Hi hello, welcome back to my channel. ఇవాళ మీ అందరి ముందుకి ఒక useful అయ్యే ఒక ప్రోడక్ట్ని తీసుకొచ్చాను. అదే hand mixer అనమాట. ఈ మధ్య చాలామంది హోమ్ బేకింగ్ అంటే బేకింగ్ నేర్చుకుంటున్నారు, అలాగా ఐస్ క్రీమ్స్ చేస్తున్నారు, ఇలాగ వేఫల్స్ చేస్తున్నారు. వీటన్నిటికీ ఇది బాగా పనికొస్తుంది అనమాట. సో ఎవరికైనా useful అయితేమని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. నేనైతే ఇక్కడ ఫిలిప్స్ది తీసుకున్నాను, 300 వాట్స్ అనమాట ఇది. నాకైతే ప్యాకింగ్ చూసినప్పుడు స్టార్టింగ్ డౌట్ వచ్చింది, లోపల ఏమైనా ప్రోడక్ట్కి డ్యామేజ్ అయిందేమో అని చెప్పి. తర్వాత ఓపెన్ చేశాక ప్రోడక్ట్ అయితే బాగానే వచ్చేసింది, కానీ చిన్న చిన్న స్క్రాచెస్ వచ్చాయి లైట్గా, జస్ట్ గీతల్లాగా. సరే అని లైట్ తీసుకున్నా. ప్రోడక్ట్ అయితే పర్లేదు, బాగానే వర్క్ అవుతుంది. కొనక ముందు ఉన్నంత ఎగ్జైట్మెంట్ కొన్నాక ఉండదు కదా, సో దాన్ని వాడటానికి కొంచెం బద్దకిస్తున్నాను అనమాట. ఈసారి అది వాడేటప్పుడు దాంట్లో ఉన్న మోడ్స్ అవన్నీ డీటెయిల్గా చూపిస్తానన్నమాట. ఇక్కడ మనకైతే 2 టైప్స్ ఆఫ్ బ్లెండర్స్ ఇస్తారండి. ఒకటి విప్పింగ్ క్రీమ్ అవి బ్లెండ్ చేసుకోవడానికి, ఇంకొకటి చపాతీ పిండి అంటే ఏదైనా పిజ్జా డవ్ ఇలాగ పిండిలు కలుపుకోవడానికి ఇలాగ 2 టైప్స్ ఆఫ్ బ్లెండర్స్ ఇస్తాడు. అలాగే మీరు ఒకవేళ హ్యాండ్ మిక్సర్ది ఓపెన్ చేసినప్పుడు 5 మోడ్స్ ఉంటాయి, అంటే స్పీడ్ రేంజ్ 5 వరకు అనమాట. ఫస్ట్ నార్మల్ స్పీడ్ అంటే ఇంకా పెంచుకుంటూ 5 వరకు ఇచ్చాడు. అలాగే మీరు స్పీడ్ 1లో పెట్టుకొని టర్బో బటన్ అని ఒకటి ఉండిద్ది, అది ఆన్ చేసుకుంటే అది ఆన్ చేసినప్పుడు మనకి ఇంకా హై ఫ్లేమ్లో హై స్పీడ్లో తిరిగిద్ది అనమాట. అలాగే పైన దీనిపైన ఒక చిన్న బటన్ లాగా ఉండిద్ది, అది ప్రెస్ చేయగానే మనకి ఈ బ్లెండర్స్ అనేవి ఊడడానికి అనమాట. సో ఇది అనమాట ఫైనల్ ప్రోడక్ట్ అయితే. ఈ వీడియో ఎవరికైనా useful అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye bye, Tata.